హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ముందు భాగం కూడా మనకు సూదిలాగా కాకుండా రౌండ్గా రావడానికి మనం డాట్స్ ఎలా వేసుకోవాలి, చాలా ఈజీ ట్రిక్స్ అండి. చాలా మందికి డాట్స్ వేసుకునే విధానంలో ఈ మధ్య కాలంలో సూదిలాగా రావడం చాలా ఇష్టం ఉండట్లేదు వాళ్ళకి. ఎందుకంటే కొంచెము ప్రిన్స్ కట్ షేప్ వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు. మన ట్రాన్స్పరెంట్ శారీస్ కట్టుకున్నా కానీ చాలా లుక్గా ఉంటుంది అన్నట్టు. రౌండ్ షేప్ రావడం వల్ల మనకు ట్రాన్స్పరెంట్ చీరలు ఎలాంటి చీరలు కట్టుకున్నా చాలా బాగుంటుంది అనుకుంటా. ఇదే కదా మరి మనమైతే ఇప్పుడు సూదిలాగా కాకుండా నార్మల్గా రావడానికి మనం ఏ ట్రిక్ ఫాలో కావాలో చూద్దాము. ఇప్పుడు మనం సేమ్గా అయితే ఇక్కడ మార్క్ ఇక్కడ పడడానికి ఇలా గట్టిగా మార్క్ చేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇలా అచ్చులాగా వేసుకోవడం వల్ల మనకు సేమ్ డాట్స్ అయితే వస్తాయి. వచ్చిన తర్వాత ఒకటి పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకొని ఇంకో డాట్ తీసుకుందాము. ఇంకో చెస్ట్ పార్ట్ ముందు భాగంలో, ఈ ముందు భాగంలోనే మనం వేసే విధానంలో చాలా మందికి అర్థం కాకుండా ఉంటుంది. అది ఏందో చూద్దాము. ఇక్కడ మనము వాళ్ళ బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం అయితే మనం అక్కడ 1 ఇంచు ఇక్కడ 1 ఇంచ్ అయితే మనం మార్క్ చేసుకొని మనము డాట్ అయితే వేసుకుంటాం. ఎప్పుడు కానీ ఎవరికైనా ఇలా డాట్ అయితే డ్రా చేసుకుంటాం. ఇలాగా డాట్ డ్రా చేసేసుకుంటాం. డ్రా చేసుకొని దాని ప్రకారంగా వేసుకుంటాం కదా. మనకి వేసుకునే పద్ధతిలోనే కొంచెం చేంజ్ చేయడం వల్ల మనకు సూదిలాగా కాకుండా రౌండ్ షేప్ అనేది ప్రిన్స్ కట్కి వచ్చే విధంగా వస్తుంది. ఈ వీడియోని చూడాలంటే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు ఇలాగే చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. First basics వచ్చేసి మనం చాలా మంది ముందు భాగంలో డాట్స్ విధానము సింపుల్గా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మనమైతే ఇక్కడ ఎండ్ వరకు ఉంది కదా, ఈ ఎండ్ వరకు ఇది ఈ ప్లేస్ నుంచి ఇలా పట్టేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పట్టుకొని ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకు చాలా మందికి ఇది ఎగుడు దిగుడు వస్తుందని టెన్షన్ పడుతుంటారు. అది ఏమి కాదండి, మనం కట్ చేసే విధానాన్ని బట్టి అవుతుంది. ఇది రెండు సేమ్గా పట్టుకొని మిడిల్ పాయింట్ ఇది మనం మార్క్ చేసుకున్న ప్రకారం పట్టుకొని ఇలాగ స్టార్ట్ చేసేయాలి. ఈ స్టార్ట్ చేసినప్పుడు మనం స్ట్రేట్గా ఇలాగే వేసుకుంటాం కదా, అన్నిటికైతే ఇలాగే వేసుకుంటాం. ఇలా కాకుండా నార్మల్గా లోపల సైడ్ నుంచి ఇలా షేప్ రావాలి.
ఇలాగా వచ్చి ఇక్కడ వరకు ఎండి చేసినట్టే చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెంచి ఇక్కడ వరకు ఎండి చేసేయాలి. చాలా నీట్గా అర్థం చేసుకోండి. చూడండి, ఇక్కడ ఎలాగైతే స్ట్రేట్గా వేస్తారో అలా కాకుండా కొంచెం కరువులాగా వచ్చి ఇక్కడ వరకు ఎండ్ చేసినట్టే చేసి మళ్ళీ పైకి రావాలి. ఇదిగో చూడండి నేను చేస్తున్నా. ఇక్కడ రఫ్ లాగా వేసుకోండి, అంటే మన గట్టి కుట్టులాగా వేసుకోవాలి. వేసుకొని ఇలా కరువులాగా తీసుకోండి. ఇలాగా తీసుకొని మళ్ళీ ఎండ్ చేసినట్టే చేసి కొంచెం హాఫ్ ఇంచు పైకి రండి, వచ్చి ఇక్కడ గట్టి కుట్టు వేసుకోండి ఇలాగా అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగొచ్చి ఇలాగొచ్చి మళ్ళీ మీ దాకా రావాలి. ఇలాగ రావడం వల్ల మనకు షేప్ బాగా వస్తుంది. మరి ఇది ఎలా వేయాలి చూడండి. ఇది వేసుకుందాము బుక్స్ పట్టి సైడ్ది. ఇది కూడా మనకు తెలుసు కదా, ఒక పాయింట్ అంతా మొత్తం మీద ఒక పాయింట్ అంతా మనం ఇలా డాట్ అయితే వేస్తుంటాం కదా, ఇది కూడా ఇలా డాట్ వేసుకోవాలి. ఇలాగ కరెక్ట్గా మనం మార్క్ చేసుకున్న ప్రకారం పట్టుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఈ పట్టుకునే ముందు ఈ రెండు సమానంగా పట్టుకోవాలి, ఎగుడు దిగుడుగా ఉండొద్దు. ఈ బేసిక్స్ అయితే చాలా మందికి, అందుకే 33 సైజుకి, 34 సైజుకి, 35 సైజ్ అన్ని సైజుల వారికి ఇలాగే వేసుకోవాలి. ఇదే పాయింట్ యూజ్ అవుతుంది. ఇలా మళ్ళీ గట్టి కుట్టేసుకొని కట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ డాట్. ఈ డాట్ వేసుకుంటప్పుడు చాలా మంది మన పట్టుకునే విధానంలోనే రాంగ్ పట్టేసుకుంటారు. చూడండి, ఇది వచ్చేసింది కదా, దీనికి ఇలా ఆపోజిట్లోనే ఇలా పట్టుకుంటే మీకు డాట్ షేప్ వచ్చేస్తుంది అంతే. ఇది రెండు ఇలా పట్టేసుకుంటే కథం, మనకి ఇలా ఫోల్డ్ అయిపోతుంది. ఇలా నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. ఫోల్డ్ అయిన దాన్ని ఇలా పట్టేసుకొని మనం మళ్ళీ 2 పాయింట్స్, ఇక్కడ పాయింట్స్ వైజ్ ఉంటాయి కదా, ఈ 2 పాయింట్స్ని మనం బేస్ చేసుకొని కరెక్ట్గా ఇగో ఇలాగా స్టార్ట్ చేసుకోవాలి. చేసుకొని దీన్ని ఇక్కడ పెట్టేసుకొని ఇలాగా సన్నగా తీసుకొచ్చి ఎండి చేసేయాలి. ఈ సన్నగా తీసుకొచ్చి ఎండి వేయడం వల్ల మనకు అనేది షేప్ పాయింట్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఎంత నీట్గా ఇక్కడ కూడా మన చెస్ట్ భాగం అనేది ఇట్లా ముడత రాకుండా కొచ్చగా రాకుండా రౌండ్ ప్లేస్లా అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎంత నీట్గా వస్తుందో చూడండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో పార్ట్ కూడా అలాగే వేసుకుందాము. ఇలాగే డాటు పట్టేసుకొని మనము కరువులాగా తీసుకొని స్ట్రేట్గా పట్టుకోండి. ఫస్ట్ అయితే పట్టుకొని సేమ్గా మనం 1 1 ఇంచ్ ఎలా పెట్టుకున్నాం పెట్టుకొని ఇక్కడ లోపల సైడ్ రావాలి.
ఇక్కడ మాత్రం సేమ్ అంతే ఉంచాలి, కొంచెం దూరం వరకు వచ్చి ఇప్పుడు కరువు తిరగాలి. తిరిగి మళ్ళీ ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ హాఫ్ ఇంచ్ మళ్ళీ పెంచాలి. ఇది బేసిక్స్ ప్రిన్స్ కట్ మోడల్ అన్నట్టు. ఇది ప్రిన్స్ కట్ కుట్టిన మోడలే అనిపిస్తుంది మనకు. చాలా మందికి ట్రాన్స్పరెంట్ చీరలు కట్టుకున్నప్పుడు ఇప్పుడు ఈ మధ్య కాలంలో ట్రెండ్ అయిపోయినాయి కదా, సింగిల్ పళ్ళు వేసుకున్నప్పుడు మనకు కొచ్చగా కనబడితే చాలా అనీజీగా ఉంటుందండి. అందుకే ఈ మోడల్ కుట్టితే చాలా బాగుంటుంది. కస్టమర్స్ కూడా మీ దగ్గరికి చాలా బాగా కుడుతున్నారని వస్తారు. మీరు కూడా ఇలా కుట్టి గిరాకీ పెంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. ఇట్లా కుట్టడం వల్ల మనకు షేప్ ఇక్కడ నుంచే లేసినట్టు వచ్చి ఒకటేసారి లేవ్వకుండా ఇక్కడ చెస్ట్ అనేది అబ్బుతుంది. కరెక్ట్గా పాయింట్ అనేది ఇలాగా ఎంత బాగా వచ్చేస్తుంది. కొచ్చగా లేవ్వలేదు చూడండి.